ఈ సంవత్సరానికి సంబంధించిన గ్రహచారము, గ్రహాల కాంబినేషను సంచలనాలకు మారుపేరుగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రజలలో ఆందోళన చాలా అధికంగా ఉండబోతా ఉంది. This is first. ఎందుకంటే గురువు కమాండ్ చేసేది గట్టిని. గట్ అంటే మొత్తం గొంతు నుండి బొడ్డు వరకు వచ్చేటువంటి ఏదైతే ఇది ఉందో దీన్ని గట్ అంటాం మనం. సో దీన్ని కమాండ్ చేసేది గురువు. It is called anxiety disorder. So ఎవరికైతే ఎక్కువగా మానసికమైనటువంటి రిలీజ్లు ఉంటాయో, ఎక్కువగా వైబ్రేట్ అవుతాయో వాళ్ళు యాంగ్జైటీ డిజార్డర్కు లోనవుతారు. మామూలుగా అయితే వేరే దేశాలలో ప్రతి చిన్న విషయానికి సైకియాట్రిక్ దగ్గరికి వెళ్తారు. బట్ మన దగ్గర దీన్ని యాంగ్జైటీ డిజార్డర్ అంటాం. It is caused neuro problem, నరాల సంబంధిత ప్రాబ్లం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల వచ్చేటువంటిది. అలాగే ఈ సంవత్సరము sleep apnea problem ఎక్కువగా ఉండబోతా ఉంది జనాల్లో. అంటే నిద్ర లేమి అనేటువంటిది చాలా తీవ్రంగా ఉండబోతా ఉంది. అలాగే ఈ సంవత్సరము వివాహేతర సంబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం, గుర్తుంచుకోవాల్సింది. సో అలాగే ఈ సంవత్సరము ఆడపిల్లలకు ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆదాయం ఎలా వస్తుంది అనేది పక్కన పెడితే, ఆ క్వశ్చన్ మనం అడగకుండా మాట్లాడకుండా ఉండి ఓన్లీ అమ్మాయిల విషయాన్ని తీసుకుంటే ఆదాయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.